పప్పు రుబ్బే పని లేకుండా పది నిమిషాల్లో ఇన్స్టెంట్ టమాటా దోశలు పల్లీ చట్నీతో కిరాక్ టేస్ట్. మినప్పిండి దోశలను మించిన టేస్ట్. ఒక్కసారి తింటే వన్స్ మోర్ అనాల్సిందే. పొద్దున్నే టిఫిన్ చేయటం అనేది పెద్ద టాస్క్. ఉప్మా, ఇడ్లీ, దోశ అంటూ ఏం చేయాలా అనే ఆలోచనలతోనే సగం టైం అయిపోతుంది. పోనీ తొందరగా పూర్తవుతుంది కదా అని ఉప్మా చేద్దామంటే ఎవరికీ పెద్దగా నచ్చదు. ఇడ్లీ, దోశలకు ఒక్కోసారి పిండి సిద్ధంగా ఉండదు. పూరీలు చేయాలంటే టైం టేకింగ్ ప్రాసెస్. ఇవన్నీ ఆలోచించేసరికి ఏం చేయాలో అర్థం కాదు. అలాంటి సమయంలో ఓసారి ఇన్స్టెంట్ దోశ చేసి చూడండి, సూపర్గా ఉంటుంది. పైగా అతి తక్కువ సమయంలో చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. అదే టమాటా దోశ. ప్రతి ఇంట్లో ఉండే టమాటాలతో క్రిస్పీ దోశలు చేసుకోవచ్చు. వీటిని పల్లీ లేదా కొబ్బరి చట్నీతో హాయిగా తినేయచ్చు. మార్నింగ్ టిఫిన్ చేయటానికి టైం లేనప్పుడు ఇలా టమాటాలతో వేసుకుంటే తొందరగా పూర్తవుతుంది. మరీ లేట్ చేయకుండా ఈ టమాటా దోశలు ఎలా వేసుకోవాలో ఈ స్టోరీలో చూద్దాం. కావలసిన పదార్థాలు: బియ్యపిండి ఒక కప్పు, ఉప్మా రవ్వ ఒక కప్పు, టమాటా ముక్కలు ఒక కప్పు, శనగపిండి అరకప్పు, మజ్జిగ రెండు కప్పులు, కారం చెంచా, ఉప్పు రుచికి తగినంత, పచ్చిమిర్చీలు రెండు, కొత్తిమీర తరుగు అరకప్పు, అల్లం పేస్ట్ అర చెంచా, మిరియాల పొడి పావు చెంచా, జీలకర్ర పొడి పావు చెంచా, ఇంగువ చిటికెడు. తయారీ విధానము: టమాటాలను శుభ్రంగా కడిగి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని పక్కన ఉంచాలి. అలాగే కొత్తిమీరను సన్నగా తరిగి రెడీగా పెట్టుకోవాలి. మిక్సీ జార్ తీసుకొని పచ్చిమిర్చిని వేసి పేస్ట్ లాగా చేసుకోవాలి. ఇప్పుడు అందులోకే ఉప్మా రవ్వ, బియ్యపిండి, టమాటా ముక్కలు, శనగపిండి, ఉప్పు, కారం, కొంచెంగా కొద్దిగా మజ్జిగ పోసి వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న పిండిని ఓ బౌల్లోకి తీసుకోవాలి. అందులోకి మజ్జిగ, అల్లం పేస్టు, జీలకర్ర పొడి, మిరియాల పొడి, ఇంగువ వేసి పదార్థాలన్నీ బాగా కలిసే విధంగా మిక్స్ చేసుకోవాలి. చివరగా సన్నని కొత్తిమీర తరుగు వేసుకొని బాగా మిక్స్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి దోశ పెన్నం పెట్టుకొని హీట్ చేసుకోవాలి. పెనం వేడయ్యాక కొద్దిగా నూనె వేసి అప్లై చేసి టిష్యూ క్లాత్ సాయంతో నీట్గా క్లీన్ చేసుకోవాలి. ఆ తర్వాత పిండిని కొద్దిగా తీసుకొని దోశ మాదిరిగా వేసుకోవాలి. ఆపై అంచుల వెంబడి కాస్త నూనె వేసుకొని రెండు వైపులా ఎర్రగా కాల్చుకొని సర్వ్ చేసుకుంటే ఎంతో రుచికరంగా ఉండే ఇన్స్టెంట్ టమాటా దోశలు రెడీ. వీటిని పల్లి టమాటా చట్నీలో అద్దుకొని తింటుంటే కలిగే ఆ ఫీలింగు అద్భుతంగా ఉంటుంది. నచ్చితే మీరు ఓసారి ఇలా టమాటా దోశలను ట్రై చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. ఓం నమ శివాయ. ఓం నమ శివాయ.